శుభోదయం. Naarumanchi నోట ఓ మంచి మాట ఈ శీర్షికన ఈ రోజున మేడారం చరిత్ర ఎంతమందికి తెలుసు? మేడారం చరిత్ర ఎంతమందికి తెలుసు? ఇదండి అంశం. నిజంగా తెలిసిన వాళ్ళు ధన్యులు, తెలియని వాళ్ళు తెలుసుకుంటే మంచిది కదా. ప్రతి హిందువు బంధువు పూర్తిగా తెలుసుకోవాల్సినటువంటి విషయం ఇది. హిందూ వీరవనితలు సమ్మక్క సారక్కలని చెప్పి మనం చెప్పుకోవాలి. వాళ్లకు యుగ యుగాలుగా, తరతరాలుగా, భావితరాల్లో కూడా మనం శిరస్సు వంచి పాదాభివందనం చేయాలి, సాష్టాంగ నమస్కారాలు చేసుకోవాలి. 13వ శతాబ్దంలో నేటి జగిత్యాల జిల్లా పోలవాసను పాలించే గిరిజన దొర మేడరాజు ఏకైక కుమార్తె సమ్మక్కను అతని మేనల్లుడైన మేడారం పాలకుడు పగిడిద్ద రాజుకిచ్చి వివాహం జరిగింది. ఈ దంపతులకు సారాలమ్మ, నాగులమ్మ, జంపన్న అనే ముగ్గురు సంతానం కలిగారండి. మేడారాన్ని పాలించే కోయరాజు పగిడిద్దరాజు కాకతీయుల సామంతునిగా ఉంటూ కరువు కాటక పరిస్థితుల కారణంగా కప్పం కట్టలేని స్థితిలోకి వచ్చాడు. అయినప్పటికీ కూడా ప్రజలని కన్నబిడ్డల వలె చూసుకునే కాకతీయ ప్రతాపరుద్రుడు మిగతా సామంతుల రాజుల కప్పంతో మేడారం ప్రజల బాధల్ని తొలగిస్తూ వచ్చేవాడు. అత్యంత రాజభక్తి కలిగినటువంటి మన పగిడిద్దరాజు ప్రతిఫలంగా మరి రాజు చేసినటువంటి మేలుకు, ప్రతాపరుద్రుడు చేసినటువంటి మేలుకు ప్రతిఫలంగా రాజ్య సంరక్షణ కొరకు పెట్టని కోటలాగా మరి గిరిజన వీరుల్ని అక్కడ ప్రతి అత్యంత నియమాలతో, నియమనిష్టలతో అక్కడ కాపలాగా ఉంచేసేటువంటి వాడు. అంత రుణం తీర్చుకున్నాడు. తన ప్రతిఫలంగా తనకి కప్పం కట్టనీయకుండా చూస్తున్నాడు కదా రాజు అని చెప్పి రాజ్య సంరక్షణ కొరకు పెట్టని కోటలాగా మరి గిరిజన వీరుల్ని సిద్ధం చేశాడు, తయారు చేశాడు. క్రీస్తు శకం 1309లో మాలిక్ కాపూర్ ఢిల్లీ సుల్తాను అలావుద్దీన్ ఖిల్జీ, అంటే క్రీస్తు శకం 1296 1316 ఆ స్థానంలోని నపుంసక బానిస మరియు సేనాధిపతి కాకతీయ సైప పయనిస్తాడు. అంటే వింధ్య పర్వతములకు దక్షిణానికి గల హిందూ రాజ్యముల వినాశనానికి, ప్రాచీన దేవాలయాల విధ్వంసానికి, లక్షలాది హిందువుల బలాత్కార మత మార్పిడికి, ఎనలేని సంపద కొల్లగొట్టినటువంటి అవన్నీ కూడా ఢిల్లీ చేర్చడానికి కారణభూతుడైనాడు ఇతగాడు. మరి మాలిక్ కాఫూర్ దేవగిరి నుండి ఓరుగల్లుపై దాడికి సన్నాహాలు చేస్తూ వచ్చాడు. అప్పటికి దాదాపు 18 ఏళ్ల క్రితం మార్కోపోలో చైనా నుండి తిరిగి వెళ్తూ దక్షిణ భారతాన్ని సందర్శించి భర్తను కోల్పోయినటువంటి కాకతీయ రాణి రుద్రమదేవి గురించి, ఆమె సంరక్షణలో ఉన్నటువంటి ప్రతాపరుద్రుని గురించి చాలా విచారించాడు తెలుసుకొని. తర్వాత మరి ఓరుగల్లులోని అమూల్యమైన సంపద గురించి కూడా మార్కోపోలో రాశాడండి. కాఫూరు వచ్చి సమయానికి ప్రతాపరుద్రుడు రాజ్యాధికారం చేపడుతూ ఉండేవాడు, చేశాడు. మరి కాఫర్ దేవగిరి మీదుగా పయనించి దారిలో సిరిపూరు కోటను స్వాధీనం చేసుకున్నాడు. అక్కడి నుండి సమీప కాకతీయ రాజ్యంలోని మేడారంపై కూడా దండెత్తాడండి. మేడారం వస్తూ వస్తూ మాలిక్ కాఫర్ అమాయక ప్రజలను, ఆడవాళ్లను, ముఖ్యంగా చిన్న చిన్న పిల్లలను, ముసలి వాళ్లను అని చూడకుండా, విచక్షణ లేకుండా, విచక్షణ జ్ఞానం కోల్పోయి మరి నరసంహారం చేశాడండి. సైనికులు స్త్రీలపై అత్యాచారాలు చేశారు. అన్నీ గమనించినటువంటి పడిగిద్దరాజు మరి సమ్మక్క రాక్షస సంహారం జరగాల్సిందే అనే నిర్ణయానికి వచ్చారు. సమ్మక్కను పడిగిద్దరాజు ఇద్దరు కలిసి సాంప్రదాయ ఆయుధాలు ధరించి పగిడిద్దరాజు, సమ్మక్క, అలాగే సారక్క, నాగమ్మ, జంపన్న, గోవిందరాజులు వేరువేరు ప్రాంతాల నుండి గెరిల్లా యుద్ధాన్ని ప్రారంభించారు. గెరిల్లా యుద్ధం చేయటం వీరోచితంగా పోరాటం చేశారు కూడా. కానీ దురాక్రమణదారులు అయినటువంటి ముస్లిం సేనల ధాటికి పాపం తట్టుకోలేక మేడరాజు, పగిడిద్దరాజు, సారాలమ్మ, నాగులమ్మ, గోవిందరాజులు యుద్ధంలో మరణించారు. పరాజయ వార్త విన్న జంపన్న అవమానాన్ని తట్టుకోలేక సంపెంగ వాగులో దూకి ఆత్మహత్యకు పాల్పడ్డాడు. అప్పటి నుండి సంపెంగ వాగు జంపన్న వాగుగా ప్రసిద్ధి చెందింది. మరి ఆ సంరక్షణలో ఇక సమ్మక్క ఒకటే యుద్ధభూమిలో ఉన్నది. మరి కాకలు తీరిన మాలిక్ కాఫార్ సైన్యాన్ని ముప్పతిప్పలు పెట్టింది తన యుద్ధ రచనా వ్యూహాలతో. వీరోచితంగా పోరాటం కొనసాగించింది.
గిరిజన మహిళ యుద్ధ నైపుణ్యానికి మాలిక్ కాఫర్ చాలా ఆశ్చర్యపోయాడు. ఏంట్రా బాబు, ఒక సామాన్య వనిత, అందులో ఒక గిరిజన వనిత ఇంత యుద్ధ వ్యూహమా, ఇంత ధైర్యమా, ఇంత వీరప్రతాపమా, ఒక ఝాన్సీ లక్ష్మీబాయిలాగా విజృంభిస్తోంది ఏంటి అనుకున్నాడు. చివరికి పాపం శత్రువుల చేతిలో దెబ్బతిన్న సమ్మక్క రక్తపు ధారలతోనే యుద్ధ భూమి నుంచి నిష్క్రమించి చిలకగుట్ట వైపు వెళ్తూ మార్గ మధ్యలోనే అదృశ్యమైంది. సమ్మక్కను వెదుక్కుంటూ వెళ్ళిన అనుచరులకు ఆమె జాడ కనిపించలేదండి. కానీ ఆ ప్రాంతంలో ఒక పుట్ట దగ్గర పసుపు కుంకుమలు గల భరిణె లభించింది వాళ్ళకి. కాకతీయ రాజ్య సంరక్షణ కొరకు ప్రజల మాన ప్రాణ ధన రక్షణలో అసువులు బాసిన సమ్మక్క సారలక్కలకు శక్తి స్వరూపాలుగా భావించి ప్రతాపరుద్రుడు గిరిజన కోయజనులతో కలిసి పూజలు ప్రారంభించాడు ఆనాడే. అప్పటి నుంచే ప్రతి రెండేళ్లకు ఒకసారి సమ్మక్క జన్మించిన మాఘశుద్ధ పౌర్ణమి రోజున సమ్మక్క జాతరను అత్యంత భక్తి శ్రద్ధతో ప్రజలు జరుపుకుంటూ ఉంటారు. ఈ యాత్రలో తెలంగాణ నుంచే కాకుండా, ఉభయ తెలుగు రాష్ట్రాల నుంచే కాకుండా దేశంలోని వివిధ ప్రాంతాల నుంచి, గిరిజన ప్రాంతాల నుంచి ఎంతోమంది భక్తులు వచ్చి సమ్మక్క సారక్కలు నివాళులు అర్పిస్తారు, కానుకలు అర్పిస్తారు, మొక్కులు తీర్చుకుంటారు. మరి ఇంతటి ఆత్మగౌరవం గల సమ్మక్క సారక్కల చరిత్రను ఈ రోజున వక్రీకరిస్తున్నారండి చాలామంది వరకు. చాలా తప్పు కదండి అది. 1260 1323 మధ్యకాలంలో కాకతీయ రాజుల పాలన తెలంగాణ ప్రాంతానికి స్వర్ణయుగం అని చెప్పవచ్చండి. ఎందుకంటే ప్రజలను ఆ రకంగా రక్షించుకున్నారు వాళ్ళు, ఆ రాజులు, సామంతరాజులు కానీ. మరి సామాజిక, ధార్మిక, విద్య, కళారంగాలకే కాక వారి ఆర్థిక అభివృద్ధి కోసం చేసిన పనులు, మరి వాళ్ళు తవ్వించినటువంటి మంచినీటి చెరువులు, బావులు ఆ సమయంలో ప్రపంచంలో మరెవరూ చేయలేదు అని అనేక మంది తమ తమ చరిత్రకారులు తమ తమ గ్రంథాలలో కూడా రాసి ఉంచారు. సాక్షిభూతంగా మనకు కనబడుతూ ఉంటాయి. ఆ కాలాన్ని స్వర్ణాక్షరాలతో, సువర్ణాక్షరాలతో లిఖించదగిన కాలం అంటూ చెప్పారు చాలామంది చరిత్రకారులు. ఆ సమయంలో కాకతీయ ప్రభువులు ప్రజలను కన్నబిడ్డల వలె చూసుకునేవారు. కాకతీయ సామ్రాజ్యం పైన దాడి చేయటానికి వచ్చిన ముస్లింలను అనేక సార్లు తన్ని తరిమివేసిన చరిత్ర కాకతీయులది. మరి ముస్లింల దాడులకు ధీటైన సమాధానం చెప్పిన తమకు వెన్నంటి ఉండే గిరిజన కోయ సామంతరాజులున్నారు. మరియు వారి ద్వారానే 25,000 మరి విలుగాళ్లను సమకూర్చుకున్న కాకతీయులకు సామంతులైనటువంటి గిరిజన రాజులను, అంటే తమ సామంతులను, తమ ప్రజలను తామే చంపుకునే మరియు ప్రజల ఇళ్లను తమ సైనికులతోనే కాల్చివేసేంత పరిస్థితి నిజంగా ఉన్నదా? ఆలోచించండి. ఇది చరిత్ర వక్రీకరించి రాసినటువంటి వాళ్ళు తెలుసుకోవాలి. అంటే లేదనే చెప్పవచ్చు కదా, నిజంగా ఇది తప్పు కదండి రాయటం. అందులో బయట వారితో రాక్షసులైన ముస్లిం రాజులు దండయాత్ర చేస్తున్న సమయంలో, చాలా ముఖ్యమైన యుద్ధాలు చేస్తున్నటువంటి ఆ సమయంలో తమ సొంత రాజ్యంలో ఇలా సమస్యలు సృష్టించుకోరు కదా ఎవరు అనేది చరిత్రను అధ్యయనం చేసిన వారికి ప్రతి ఒక్కరికి తెలిసిన విషయమే. కానీ ఇక్కడ అర్బన్ రచయితలకు అప్పటి విషయాల గురించి వక్రీకరిస్తూ తమకు తోచినట్లుగా ఈ భూమి బిడ్డలకు మరియు బ్రాహ్మణ వాదానికి మధ్య జరిగిన పోరాటంగా చిత్రీకరిస్తున్నారు. ఇది చాలా తప్పండి. కాకతీయ పాలకులు ఎక్కడి నుంచో వచ్చినట్లుగా ఇది కూడా చిత్రీకరించారు, అది కూడా తప్పు కదా. మరియు సమ్మక్క సారక్క పగిడిద్దరాజును జంపన్న నేను కాకతీయులు భయంకరంగా వెన్నుపోటు పొడిచారు, గిరిజనులను చంపారు అంటూ చిత్రీకరిస్తున్నారండి. విషయం కక్కుతున్నారు. పాటల రూపంలో, రాతల రూపంలో వీడియోలు తీస్తూ కూడా. ఇది ఎంతవరకు సబబు, ఇది ఎంతవరకు న్యాయం అండి? ఆలోచించండి మనస్సాక్షిగా. కాకతీయుల అసలు చరిత్రను మరింత వెలికి తీయాలి, సమాజానికి అందించాలి. అప్పటి విషయాలను వక్రీకరించి చెబుతూ ప్రస్తుత సమాజంలో సంఘర్షణ పెంచడం కోసం ప్రయత్నిస్తున్న అర్బన్ రచయితల నోళ్లకు తాళాలు పడాలండి. మరి సమరసతా సమాజాన్ని నిర్మాణం చేద్దాం. దానికోసం రచయితలు, చరిత్రకారులు పూనుకోవాల్సిన సమయం ఆసన్నమైంది. చరిత్రను వక్రీకరించి రాసేటువంటి అర్బన్ రచయితలను తిప్పికొట్టాలి, వాళ్ళ రచనలను ఆపించాలి. అదే మనం ధ్యేయంగా పెట్టుకోవాలండి. స్వస్తి. భవదీయుడు Naarumanchi.